హాయ్, హలో, నమస్తే friends, welcome to free daily jobs. Friends, free daily jobs ద్వారా ఈరోజు మీకు ఒక కొత్త నోటిఫికేషన్ తీసుకొచ్చేసాను. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్లో మనకి దేశవ్యాప్తంగా ఉన్న ఏవైతే ఏకలవ్య స్కూల్స్ ఉన్నాయో ఆ యొక్క స్కూల్స్లలో మనకు భర్తీ చేయడానికి ప్రిన్సిపల్స్, అదేవిధంగా టీజీటీలు, పీజీటీలు, స్టాఫ్ నర్సులు, అదేవిధంగా హాస్టల్ వార్డెన్స్, ఈ విధంగా రకరకాల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ యొక్క భర్తీని మనకు EMRS స్టాఫ్ సెలక్షన్ ఎగ్జామ్ ద్వారా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఎగ్జామ్ ద్వారా మనకు చాలా నోటిఫికేషన్ చాలా వరకు ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించారు. కాబట్టి ఎవరైతే మనకు ప్రిన్సిపల్, అదేవిధంగా స్టాఫ్ నర్స్ కానీ, వార్డెన్ కానీ, ప్రిన్సిపల్ టీజీటీలు కానీ, పీజీటీలు కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వారందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. సో ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించిన ఎలిజిబిలిటీస్, అదేవిధంగా క్వాలిఫికేషను, అదేవిధంగా మిగతా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. మీ యొక్క సందేహాలు ఏమున్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ యొక్క అప్లికేషన్ గురించి చూసినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ మనకు నైన్టీన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో నైన్టీన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ త్రీ అక్టోబర్ వరకు ఈ యొక్క అప్లికేషన్ అయితే మనకు కంటిన్యూగా నడుస్తుంటుంది. సో ఈ అప్లికేషన్ మొత్తం కూడా మనకి కేవలం ఆన్లైన్లో మాత్రమే ఉంటుంది. సో ఆన్లైన్లో ఉన్న అప్లికేషన్ని మనము ఖచ్చితంగా ఏదైతే మనకు అప్లికేషన్ ఫీజు, అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీజు కట్టిన తర్వాతనే మనం అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయాలి. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ ఫీజు మొత్తం కూడా మనము డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, లేదంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్ కానీ ఏవైతే మనకు అవైలబుల్గా ఉన్నాయో వాటిని ఉపయోగించి మనం ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అప్లికేషన్ ఫీ అనేది మనం పే చేయాలి. అయితే ఈ యొక్క అప్లికేషన్ ఫీ ఏదైతే ఉందో దాన్ని ఎస్సీ ఎస్టీలకు సంబంధించి, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రిన్సిపల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీ, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా five hundred rupees application fee, five hundred rupees processing fee కింద తీసుకొని అప్లికేషన్ ఫీజు అయితే మనం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే other than females, S C S T, physically handicapped ఎవరైతే ఉన్నారో వారు మిగతా వారికి అందరికీ కూడా ప్రిన్సిపల్ ఉద్యోగానికి అయితే రెండు వేల అప్లికేషన్ ఫీ ఉంటుంది. పీజీటీ, టీజీటీకి అయితే పదిహేను వందలు ఉంటుంది. నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారికి వెయ్యి రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. దాంతో పాటుగా ప్రాసెసింగ్ ఫీజు కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ప్రిన్సిపల్కి అప్లై చేయాలనుకుంటున్నారో వారు అందరికీ కూడా twenty five hundred rupees application fee ఉంటుంది. అదేవిధంగా పీజీటీ, టీజీటీలకు టూ థౌజండ్ ఉంటుంది. నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఉంటుందని మీరు గుర్తించండి. సో ఇదంతా కూడా మనకి ఫీమేల్స్కి, ఎస్సీ ఎస్టీలకి మాత్రం ఓన్లీ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది.
ఒకవేళ ఫీమేల్ కాకుండా, ఎస్సీ ఎస్టీలు కాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే లేరో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఫీ ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించి ప్రిన్సిపల్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రిన్సిపల్ ఉద్యోగాలు రెండు వందల ఇరవై ఐదు ఉద్యోగాలు అయితే మనకు ఖాళీగా ఉన్నట్టు మనకి ఇక్కడ నోటిఫికేషన్లో తెలియజేశాడు. అదేవిధంగా పీజీటీ ఎవరైతే ఉన్నారో వారందరికీ పద్నాలుగు వందల అరవై ఉద్యోగాలు అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్ మెన్షన్ చేశాడు. టీజీటీలు మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు ఉద్యోగాలు, ఫీమేల్ స్టాఫ్ నర్స్ ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వారికి ఐదు వందల యాభై ఉద్యోగాలు, హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అరవై వందల ముప్పై ఐదు ఉద్యోగాలు, అకౌంటెంట్కి అరవై ఒక ఉద్యోగాలు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి రెండు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగాలు, ల్యాబ్ అటెండెంట్కి నూట నలభై ఆరు ఉద్యోగాలు కల్పిస్తూ మనకు మొత్తంగా ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఏదైతే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో ఆ యొక్క స్కూల్స్లో ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఉద్యోగాలు కల్పించడానికి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకు విడుదలైంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ఏవైతే ఎలిజిబిలిటీస్ ఉన్నాయో, ఏవైతే క్యాస్ట్ కేటగిరీ ఉన్నాయో క్యాస్ట్ కేటగిరీ వైజ్గా, అదేవిధంగా పోస్ట్ వైజ్గా మీరు చెక్ చేసుకోండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు సబ్జెక్ట్ పరంగా పీజీటీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సబ్జెక్ట్ పరంగా ఉన్న వేకెన్సీస్, అదేవిధంగా క్యాస్ట్ పరంగా ఉన్న వేకెన్సీస్ అన్నీ కూడా మనకు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు ఈ యొక్క అప్లికేషన్ చేయాలనుకున్నప్పుడు ఈ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా చెక్ చేయండి. మీ సబ్జెక్టు సంబంధించి, మీ క్యాస్ట్ కేటగిరీకి సంబంధించి ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను చెక్ చేసిన తర్వాతనే మీరు ఈ యొక్క ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. సో దీని ద్వారా మనకు ఏదైతే మనకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో వాటిని మనం ఈజీగా పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్స్ ఉంటారు కదా, నాన్ టీచింగ్ స్టాఫ్లో hostel wardens, male and females, అదేవిధంగా female staff nurse, accountants, junior secretariat assistant, lab attendant, ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు పదహారు వందల ఉద్యోగాలు ఉన్నాయి కదా, పదహారు వందల అరవై ఉద్యోగాల్లో మనకు క్యాస్ట్ వైజ్గా కూడా మనకు నోటిఫికేషన్లో విడుదల చేశారు. కాబట్టి వీటిని కూడా ఒకసారి మీరు పూర్తిగా చెక్ చేయండి. అదేవిధంగా ఏవైతే మనకు టీచింగ్ పోస్టులు ఉన్నాయో టీచింగ్ పోస్టులో ఎవరైతే మనకు బెంచ్ మార్క్ డిసబిలిటీస్ ఉంటాయో ఆ డిసబిలిటీకి సంబంధించిన ఏవైతే ఫంక్షనల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయో వాటిని కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో తెలియజేశాడు. కాబట్టి ఆ యొక్క వివరాలను కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనము ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించిన ఏవైతే మనకు పే స్కేల్స్ ఉంటాయో ఆ పే స్కేల్స్ కనుక మనం చూసినట్లయితే ప్రిన్సిపల్ ఉద్యోగానికి కానీ మనకు లెవెల్ ట్వెల్వ్ ప్రకారం పే మ్యాట్రిక్స్ లో ఉంటుంది. సో లెవెల్ ట్వెల్వ్ వచ్చేసి మనకు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల నుంచి మనకు రెండు లక్షల తొంభై రెండు తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు పే మ్యాట్రిక్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రిన్సిపల్ ఉద్యోగానికి ఎవరైతే అర్హత సాధించి ఉద్యోగం పొందుతారో వారందరూ కూడా దాదాపు డెబ్బై ఎనిమిది వేల నుంచి స్టార్ట్ చేసి రెండు లక్షల వరకు అయితే ఉద్యోగం ఉంటుంది. అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎవరైతే పీజీటీస్ ఉన్నారో పీజీటీస్లో మనకి English, Hindi, physics, chemistry, mathematics, economics, biology, history, geography, commerce, computer science ఎవరైతే పీజీటీ టీచర్స్ ఉన్నారో వారందరికీ కూడా మనకు లెవెల్ ఎయిట్ ప్రకారం అయితే పే మ్యాట్రిక్స్ ఉంటుంది. ఈ లెవెల్ ఎయిట్లో మనకు నాలుగు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల నుంచి మనకు లక్ష యాభై ఒక్క వేల ఒక వంద రూపాయల వరకు అయితే పే మ్యాట్రిక్స్ ఉంటుంది. అదేవిధంగా టీజీటీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా English, Hindi, mathematics, science, Science, social science, regional languages, computer science ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా లెవెల్ సెవెన్ ప్రకారం అయితే పే చేస్తారు. సో లెవెల్ సెవెన్ వచ్చేసి మనకి నాలుగు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి మనకు లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు అయితే మనకు పే మ్యాట్రిక్స్ ఉంటుందని మీరు గుర్తించండి. అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో లైబ్రేరియన్ కానీ, ఫీమేల్ స్టాఫ్ నర్స్ కానీ, హాస్టల్ వార్డెన్స్ కానీ, అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అసిస్టెంట్స్ కానీ, ల్యాబ్ అటెండెంట్ కానీ, మ్యూజిక్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి six five two level one ప్రకారం అయితే పే చేస్తారు. సో ఏదైతే మనకు పే మ్యాట్రిక్స్ ఉన్నాయో ఈ పే మ్యాట్రిక్స్ అనేది మనకు ఒక్కొక్క కేటగిరీలో అంటే ఒక్కొక్క కేటగిరీలో మనకు ఒక్కొక్క పే రకం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ యొక్క ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు రెండు రకాలుగా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకి టైర్ వన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. టైర్ వన్ ఎగ్జామినేషన్లో వచ్చేసి మనకి ఓఎంఆర్ బేస్డ్ పెన్ అండ్ పేపర్తో మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత మనకి టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది. ఈ టైర్ టూ వచ్చేసి మనకి కేవలం జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి మాత్రమే పెడతారు. అది కూడా మనకి ప్రిన్సిపల్ ఉద్యోగానికి ఉద్యోగానికి అదేవిధంగా జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి మాత్రమే ఇంటర్వ్యూ అదేవిధంగా మనకు ఉంటుందని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. ఆ తర్వాత మనకి medium of question exam paper వచ్చేసి మనకు మీడియం వచ్చేసి బైలింగ్వల్లో ఉంటుంది. ఖచ్చితంగా హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఉంటుంది. తర్వాత మనకు ఏదైతే రీజనల్ లాంగ్వేజ్ తెలుగు కానీ హిందీ కానీ మరాఠీ కానీ కన్నడ కానీ ఏదైతే లాంగ్వేజ్లు ఉన్నాయో అవన్నీ కూడా మనకు మళ్ళీ రీజనల్ లాంగ్వేజ్లో ఉంటుంది. అది మనకు మనం ఆప్షన్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ తెలుగు రా తెలుగు రాద్దాం అనుకుంటే తెలుగు చూస్ చేసుకోవచ్చు, లేదు మిగతా ఏదైనా లాంగ్వేజ్లో రాస్తాము అనుకుంటే మిగతా లాంగ్వేజ్లో చూస్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా హిందీ లేదా ఇంగ్లీష్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందనేది మీరు గుర్తించండి. ఆ తర్వాత వచ్చేసి మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే ప్రిన్సిపల్ ఉద్యోగానికి మనకు ప్రిలిమినరీ ఉంటుంది. అది ఖచ్చితంగా మనకు ఓఎంఆర్ ఆబ్జెక్టివ్ మోడ్లో ఉంటుంది. ఇది వంద మార్కులకి అప్లికేషన్. సో వంద మార్కులు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి వంద మార్కులని మనము ఎగ్జామ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో మన సిలబస్ చూసినట్లయితే మనకు రీజనింగ్ అండ్ న్యూమరిక్ అబిలిటీలో వచ్చేసి టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, వాటికి టెన్ మార్క్స్ ఇస్తారు. అదేవిధంగా జనరల్ అవేర్నెస్లో మనకి టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ మార్క్స్ ఇస్తారు. ఈ విధంగా మనకు ప్రిన్సిపల్ ఉద్యోగానికి సంబంధించిన సిలబస్ మనకి ఈ విధంగా చూపిస్తున్నారు. అదేవిధంగా అకాడమిక్ రీజనింగ్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫైనల్ డీటెయిల్ సిలబస్ అప్లోడ్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామన్నారు. ఇవి వచ్చేసి మనకు ఆబ్జెక్టివ్లో నలభై, డిస్క్రిప్టివ్లో పదిహేను, అదేవిధంగా మనకి మొత్తం యాభై నూట యాభై ఐదు మార్క్స్ అయితే ఉంటాయి. దీనికి మూడు గంటల టైం డ్యూరేషన్ ఇస్తామని చెప్పేసి కూడా మనకు తెలియజేశారు. అదేవిధంగా మనకి ఏదైతే మనకు టైర్ టూ ఉంటుందో టైర్ టూలో మనకి పర్సనల్ ఇంటరాక్షన్ ఉంటుంది, అదేవిధంగా లేదా ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి నలభై మార్కులు కేటాయిస్తామని చెప్పేసి కూడా మనకి నోటిఫికేషన్లో తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఏదైతే మనకు పీజీటీస్ ఉన్నారో అదేవిధంగా మనకు టీజీటీస్ ఎవరైతే ఉన్నారో ఆ పీజీటీస్కి టీజీటీస్కి సపరేట్గా వాళ్ళకు సిలబస్ను అదేవిధంగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వాటికి సంబంధించిన మార్క్స్ ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి పూర్తిగా మనకు ఆన్లైన్లో మన యొక్క అఫీషియల్ నోటిఫికేషన్లో తెలియజేశారు. కాబట్టి మీరు ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా free daily jobs వెబ్సైట్ని కానీ లేదంటే free daily jobs యూట్యూబ్ ఛానల్ని కానీ లేదా ఇన్స్టాగ్రామ్ని కానీ మీరు ఫాలో చేసినట్లయితే మీకు మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తాయి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి free daily jobs వెబ్సైట్ని ఖచ్చితంగా ఫాలో చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనము ఏకలవ్య స్కూల్స్లో మనకి దాదాపు ఏడు వేల సంబంధించిన ఉద్యోగాలు అయితే మనకు నోటిఫికేషన్ విడుదల చేసి దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే తెలుసుకున్నాము. సో కాబట్టి మీరు అప్లై చేయాలనుకున్నా కూడా, లేదంటే అప్లికేషన్ సంబంధించిన ఏదైనా అసిస్టెన్స్ కావాలనుకున్నా కూడా, లేదు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మమ్మల్ని కామెంట్ సెక్షన్లో పలకరించవచ్చు. సో దాని ద్వారా మేము రిప్లై అయితే ఇస్తాం. ఆ రిప్లై ద్వారా మీరు అప్లికేషన్ ప్రాసెస్ని తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనము ఏకలవ్య స్కూల్స్ ద్వారా తీసుకున్న నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ద్వారా భారీ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత అప్లై ఎవరైతే చేస్తారో వాళ్ళు లైక్ చేయండి, ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఈరోజు మన యొక్క నోటిఫికేషన్. మళ్ళీ ఇంకో నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.